Not only existence, you know if you have some goal in life, లైఫ్లో మనం ఒక గోల్ పెట్టుకున్నప్పుడు అది సాధించడానికి, ఫర్ ఎగ్జాంపుల్ నాకుంది, నాకున్న గోల్ ఏంటంటే, మా ఫాదర్ చనిపోకముందు ఒకటే చెప్పారు, మన గిరిజనులకి సేవ చేసేవాళ్ళు బయట నుంచి ఎవరో వచ్చి చేయరమ్మా, నువ్వు చేయాలి, అది నా ఏమని చెప్పారు.
Survival.
మా ఫాదర్కి నాకు విపరీతమైన అటాచ్మెంట్ అండి చిన్నప్పటి నుంచి. యాక్చువల్లీ నేను లేట్ ఏజ్లో నేను పుట్టాను. సో నేను థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్కి వచ్చేసరికి ఆయన రిటైర్ అయిపోయారు. ఆయన నాతోటే మ్యాక్సిమం టైం స్పెండ్ చేసేవారు. సో ఆయన ఎప్పుడు కూడా ఆయన ఐడియాలజీ అనమాట, ఆయన ఎవరైనా వచ్చి అయ్యగారు ఈ కష్టం ఉందంటే జేబులో ఎంత ఉంటే అంత తీసి ఇచ్చేసేవారు. డాడీ వాళ్ళు నిజం చెప్పారా అబద్ధం చెప్పారా మీకు ఎలా తెలుసు అంటే, పైన ఒక కన్ను ఉందమ్మా చూస్తూ ఉంటుంది, ఒకవేళ నిజంగా అతను అవసరం కోసం వచ్చాడు అనుకో మనం ఇవ్వలేదన్న బాధ ఉంటుంది, ఒకవేళ అతను మనం నిజంగానే మోసం చేశాడు అనుకో ఆ కన్నుకు ఆ సమాధానం చెప్పుకుంటాడు, నేనైతే ఇచ్చాను అనేవారు. సో అదే నేర్చుకున్నానండి, how you are brought up matters a lot.
Yes yes of course.
So మా నాన్నగారు చనిపోయినప్పుడు ఒక్కరోజు డెడ్ బాడీ పెడితే పదివేల మంది వచ్చారు. ఒక్కరోజు డెడ్ బాడీని చూడండి. నాన్నగారు మెడ్రాస్లో చనిపోయారు కిడ్నీ ఫెయిల్యూర్ తోటి అక్కడ అపోలోలో. బట్ తీసుకొచ్చినప్పుడు పదివేల మంది ఒక్క రోజులో వచ్చి ఇంట్లో వాళ్ళకన్నా బయట వాళ్ళ అయ్యగారు మీరు లేకపోతే మా దిక్కేంటని ఏడ్చిన రోజు ఏడ్చిన రోజు చూశాను నేను. ప్రతి ఒక్కళ్ళ లైఫ్కి ఒక పరమార్థం ఉంటుందండి. సో నాన్నగారు గోల్ ఏదైతే ఉందో ట్రైబల్స్కి సర్వీస్ చేయాలి, నా వాళ్ళకి వెళ్ళాలి, ఆ లాస్ట్ డ్రాప్ వాళ్ళకి చేరాలి అన్న ఒక సంకల్పంతో నేను పనిచేస్తున్నాను.